ఏది రెండు వేల ఇరవై ఐదులో చూసి చూడనట్టు వదిలేశాడు దేవుడు. కానీ రెండు వేల ఇరవై ఆరులో కూడా వదిలేస్తాడు అనుకున్నా వదలడు. అందుకే మొదటి రోజు గట్టిగా చెప్తున్నాడు నీకు నాకు కూడా. అందుకే గట్టిగా చెప్తున్నాడు నీకు నాకు కూడా, నువ్వు రెండు వేల ఇరవై ఐదులో నువ్వు మరణ పడకల మీద ఎన్నిసార్లు వెళ్ళిపోయావు, నేను లేవనెత్తుకొచ్చాను. ఎందుకు తెలుసా? నువ్వు నీతిమంతుడు అని కాదు, నువ్వు యథార్థవంతుడు అని కాదు. ఎందుకు తీసుకొచ్చాడు? నువ్వు ఇంకా మారాలి, ఆయన కృపను ఏం చేయాలి? సద్వినియోగపరుచుకోవాలని దేవుడు నీకు నాకు కూడా అవకాశాలు ఇచ్చాడు. దీన్ని ఒక బలమైన నిర్ణయం తీసుకుందాం. కృపకు దుర్వినియోగపరచుకోవద్దు. మనం కృపను ఏం చేద్దాం? సద్వినియోగపరచుకుందాం. ఒక లోతు భార్య వలె మనం ఉండొద్దు, లోతు కుమార్తెల వలె మనం ఉండొద్దు, ఒక అహాబు వలె మనం ఉండొద్దు, మనం ఒక దావీదు వలె ఉందాం, ఓ నినేవే పట్టణస్థులం ఉందాం. మన జీవితంలో మరలా ఏ పాపానికి మనం చోటు ఇవ్వకుండా మనం జాగ్రత్తగా మన జీవితాన్ని మనం కాపాడుకుందాం. ఇప్పుడు న్యూ ఇయర్ వచ్చింది, మీ మీ గృహాలు శుభ్రం చేసుకున్నారు. మరి పిల్లలు కాపుకుని లోపలికి వెళ్ళి తొక్కేస్తారంటే ఏం చేస్తున్నాం? రై అని గదిమేస్తున్నాం, బయటికి వెళ్ళిపో అని తిట్టేస్తున్నాం. అంటుకు పోకూడదని మంచి బట్టలు వైట్ బట్టలు వేసుకున్నంటే ఎవరన్నా దగ్గరకు వస్తే అంటుకు పోతారు, దూరం అంటున్నాం. బట్టలకు మరకంటకుండా చూసుకుంటున్నాం. కష్టపడి ఇంటికి రంగులు వేసుకుని ఇంటిని శుభ్రం చేసుకుంటే మళ్ళీ పాడవకుండా ఉండాలని జాగ్రత్తగా చూసుకుంటున్నాం. చూసుకో చూసుకోవద్దు అంటలేదు. అంతకంటే ముఖ్యమైనది మన శరీరం అనే ఇల్లు. దీన్ని దేవుడు ఏం చేశాడు? రాత్ర శుభ్రంగా కడిగేశాడు, తీసేసాడా మన పాపాలు? ఎందుగా పొద్దున ముగ్గురు బాప్తీసాలు ఇచ్చే వాళ్ళ జీవితాలను దేవుడు ఏం చేశాడు? శుభ్రంగా కడిగేశాడు. మనం కూడా పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తే మన పాపాలు కూడా దేవుడు ఏం చేశాడు? కడిగేశాడు అన్న స్తోత్రం చెల్లించండి అమ్మా. మరి కడిగాడా లేదా? మన పాపాలు మన ఇంటిని మనం కడుక్కోగలం, మన ఒంటిని మనం కడుక్కోగలం, మనలో ఉన్న మన పాపాలు మనం కడుక్కోగలమా? ఎవరు కడగాలి? దేవుడు కడగాలి. శుభ్రంగా కడిగేశాడు ఆయన. ఈ నుంచి ఈ రోజు నువ్వు ఎలా ఉండాలి? ఈ రోజు నుంచి చాలా జాగ్రత్తగా ఒక మరక అంటించుకోకుండా కడిగిన ఆ గృహాన్ని, ఈ గృహాన్ని పాడవకుండా కాపాడుకోవాలి. పాడవకుండా కాపాడాలంటే ఖచ్చితంగా ఏం చేయాలి? ఏం చేయాలి? రాజీ పడకుండా ప్రార్థన చేయాలి. నీ ఎదురు పాపం చేయకుండా నా హృదయంలో ఏముంచుకోవాలి? వాక్యం ఉంచుకోవాలి. వాక్యాన్ని చదవాలమ్మా, చదువుదాం, ప్రార్థన చేసుకుందాం, వాక్యానుసారమైన జీవితాన్ని జీవిందాం, ప్రతిరోజు మందిరానికి వద్దాం. ఈ నాలుగు విషయాల్లో మీరు స్థిరంగా ఉంటే ఖచ్చితంగా దావీదు గారు దీవించినట్టు దేవుడు మిమ్మల్ని మమ్మల్ని కూడా దీవించి తీరుతాడు. ఎందుకంటే ఆ నాలుగు విషయంలో నువ్వు స్థిరంగా ఉంటే ఖచ్చితంగా నువ్వు పాపం చేయు, యథార్థంగా నీతిగా బ్రతుకుతావు. కావున కృపను దుర్వినియోగపరుచుకునే వారి జాబితాలో ఉండొద్దు. సద్వినియోగపరచుకోవాలంటే ఏం చేయాలి? రోజు ప్రార్థించుకోవాలి, వాక్యం చదువుకోవాలి, మందిరానికి రావాలి, వాక్యానుసారంగా బ్రతకాలండోయ్.